Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా బాపట్లలో కార్గిల్ విజయ్ దివస్ రోజున రాష్ట్ర మరియు బాపట్ల జిల్లా త్రివిధ దళ మాజీ సైనికులకు ఘనంగా నివాళులర్పించారు. సుమారు ఐదు వందల నలభై ఐదు మంది సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. సరిగ్గా ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా దేశమంతటా ఇరవై ఆరు జిల్లాల్లో మాజీ సైనికులకు ఘనంగా అమర వీర సైనికులకు జోహార్ నినాదాలతో నివాళులర్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అమరవీరులైన సైనికుల కుటుంబాలను ఆదో ఆదుకోవాలని రాష్ట్ర సమీకృత త్రిదళ ముఖ్య కార్యదర్శి షేక్ కాలేష్, బాపట్ల మాజీ సైనికుల సంక్షేమ సంఘ ఉపాధ్యక్షులు ఖాదర్ మస్తాన్ మరికొందరు పాల్గొన్నారు.
మాతా కే భారత్ మాతా కే. క్లోజ్ అయితే అసలు రాదు. క్లోజ్ అయితే మూసుకుపోయినట్టు ఉంటుంది. ఓపెన్గా ఉంటేనే వస్తుంది. ఇది పైకి వస్తుంది, అందరు చేతులు వస్తాయి. అది ఎక్కడ ఎక్కువ చేతులు వస్తాయి, లేదంటే జెండాలు అడ్డం వస్తుంది. జోహార్ కార్గిల్ అమర వీరులకు, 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 అమర్ రహే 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 కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జూలై ఇరవై రెండవ తేదీ నుండి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు. వేదిక టీటీడీ కళ్యాణ మండపం, H P petrol bunk, bus stand దగ్గర, బాపట్ల. పాత పట్టు చీరలు కొనబడును. Khadi shirt, khadi cotton half shirt.
Chirala శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో వైకాపా ప్రభుత్వం హయాంలో విడుదల చేసిన టీడీఆర్ బాండ్లపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఒంగోలు, బాపట్ల, చీరాలకు సంబంధించి జారీ అయిన బాండ్లు వివరాలను వెల్లడించాలన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బాపట్ల, ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాతో పాటు వచ్చినటువంటి శాసనసభ సభ్యులు, మరి ముఖ్యంగా మంత్రివర్యులకి నమస్కారాలు. ముఖ్యంగా చీరాల ప్రజలు నన్ను ఈ అసెంబ్లీలో కూర్చున్నటువంటి అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు, నమస్కారాలు. నేను ఈ విషయంలో మీరు ఇచ్చినటువంటి దాని మీద ప్రశ్న వేయడానికి ఒకటే కారణం, పూర్తి విషయాలు రాధాకృష్ణ గారు మాట్లాడారు. నేను కూడా నా విజ్ఞప్తి ఏంటంటే సూత్రధారులు, పాత్రధారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోమని చెబుతూ ఒక అవకాశం నాకు ఇవ్వాలి మీరు. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంస పాలన మీద, దుర్మార్గమైనటువంటి పాలన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అది వారికి తెలియదు అన్నట్టుగా, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వారు ఈ రోజున దేశంలోనూ రాష్ట్రంలోనూ అరుచుకున్నా దానికి సమాధానం ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. వారు వారి యొక్క సలహాదారులు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోసుకున్నారో, ఏ రకంగా దుర్మార్గమైనటువంటి పాలన చేశారో అది వారు ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటుందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మీరు శాసనసభాపతిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో నేను ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు ఆ రోజు మీ మేము మిమ్మల్ని ప్రత్యక్షంగా నేను మిమ్మల్ని కలవడం జరిగింది. మొట్టమొదటి రాజకీయ నాయకులు మీరు. ఆ తర్వాత రాజకీయ గురువు అయినటువంటి స్వర్గీయ ఎర్రమనాయుడు గారు కూడా వారికి కూడా నివాళులు అర్పించుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు, నమస్కారాలు.
పల్లా శ్రీనివాసరావు గారు.
గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గ పరిధిలో పెద్దకాకాని అగతవరపాడు గ్రామంలో నలభై ఏళ్ల నుండి పేదలు ఎండోమెంట్ భూమిలో స్థిర నివాసం ఏర్పరచుకొని జీవిస్తున్నారు. జీవో పేరుతో గృహాలు తొలగించే నిర్ణయాన్ని మార్చుకోవాలని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ అన్నారు. శుక్రవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే ధూళిపాళ్ల స్పీకర్ ద్వారా ఎండోమెంట్ మంత్రికి వివరించారు. ఇల్లు తొలగింపుపై పునరాలోచన చేయాలన్నారు.
ఉదాహరణకి మా పెదకాకాని మండలంలో పెదకాకాని గ్రామంలోనే ఎన్టీఆర్ కాలనీ అధ్యక్ష, దానిలో ఎండోమెంట్ వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన భూమి, దాన్ని ఎప్పటి నుంచో దాదాపు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి పేరు మీద కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే. దానిలో లైట్లు వేశారు, రోడ్లు వేశారు, మంచినీళ్ళు ఇచ్చారు, స్కూల్ బిల్డింగ్లు కట్టారు, అంగన్వాడీలు కట్టారు అధ్యక్ష. మరి అదొక కాలనీ ఉంది. అలాగే ఏవిఎన్ కాలనీ అని ఒకటి ఉంది అధ్యక్ష, అగతవరపాడు గ్రామం కింద. ఎంతో సుదీర్ఘకాలంగా అక్కడ ఉన్న పేదలు, మధ్యతరగతి వాళ్ళు పట్టాల కోసం అడుగుతా ఉన్న నేపథ్యం. నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, అవన్నీ కూడా పేదలు ఏ అయితే ఎండోమెంట్ భూములు ఆక్రమించుకొని నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళని తొలగించడం అనేది మంత్రి గారి అనుబంధంలో చూస్తే సాధ్యపడేది కాదు అధ్యక్ష. కాబట్టి నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే దానికి ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కొని కొంత వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక మా విలువ అనేది ఫిక్స్ చేస్తే, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎండోమెంట్ కట్టిస్తే దానివల్ల గుడికి కూడా ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది అధ్యక్ష. కాబట్టి దయచేసి, ఎందుకంటే తొలగించడం అనేది సాధ్యం కాదు, పేదలు పేదలు ఇల్లు వేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. గతంలో మొన్న చూసాం అధ్యక్ష, ఎక్కడెక్కడో నిషేధిత జాబితాలో ఉన్న భూముల్ని రెవెన్యూలో మన జీవో ఒకటి తీసుకొచ్చి భూములన్నీ పొలాలన్నీ రాశారు అధ్యక్ష గత ప్రభుత్వం. నేను అడిగేది ఏంటంటే పేదలు నివాసం ఉంటున్న భూములు, వీటిని నలభై సంవత్సరాల నుంచి ఉంటున్న భూములు తొలగించడానికి సాధ్యపడవు కాబట్టి మరి మీరు ఏదన్నా ఒక రేట్ లాంటిది ఫిక్స్ చేసి వాళ్ళకి దఖలు పరిస్తే పేదలు సంతోషంగా ఉంటారు అధ్యక్ష. పేదల కోసం మన ప్రభుత్వం ఉంది కాబట్టి నేను గౌరవ ఎండోమెంట్ మంత్రి గారిని కోరేది ఏంటంటే దీని మీద మీరు ఒక దృష్టి పెట్టి దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపెడితే పేదలు సంతోషిస్తారు అధ్యక్ష. దయచేసి ఆ విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.